సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ చీపురు. రచన కేవీ నరేందర్. అర్ధరాత్రి యుద్ధ విరామమైనట్టు అలసిపోయిన నగరం అర్ధస్వప్నాలతో నిద్రపోతోంది. చలి నిశ్శబ్దంగా ముట్టడిస్తోంది. మెర్క్యూరీ లైట్ల వెలుతురులో కనిపించకుండా కురుస్తున్న మంచు. రోడ్లన్నీ నిర్మానుష్యం. ప్రశ్నార్థకంగా వంగిపోయిన నడుంతో జవాబుల్ని తట్టిలేపుతున్న చీపుర్లు. తల్లిలేని కోడిపిల్లలు వడ్లగింజల కోసం దుమ్ము రేపుతున్నట్లు నగరం పుక్కిలించిన చెత్తని ఊడుస్తూ చెత్తందాలలా 30 మంది దాకా ఉంటారు. అలవాటు పడక ఆయాసంతో ఊడుస్తున్న చీపురు పడేసి నిటారుగా లేచి వెనక్కి వంగుతూ నడుం మీద చేతులేసి ఒళ్ళు విరుచుకుంటోంది సుజాత. సుజాతకి 20 ఏళ్లుంటాయి. ఈ మధ్యే మొగుడితోని పట్నానికొచ్చింది. 10వ తరగతి పాసైన సుజాత పట్నంలో నీక్కూడా పని చూసినా అని మొగుడు తీసుకొస్తే ఏమిటో అనుకుంది. నేను ఆ పనికెళ్లను అని మొదటి రోజు అనుంటే ఊడ్చడం కూడా చేతకాకపోతే నువ్వేం ఆడదానివి అంటూ కసురుకున్నాడు. నిన్ను పిల్లాడిని పోషించటం నా వల్ల కాదు. పుస్తకాల పిచ్చి ఉన్నదానివి 10వ తరగతి ఎందుకు ఆపుచేసినావు? ఇంకా బాగా చదువుకొని నౌకరీ చేసేటోన్ని పెళ్లి చేసుకోవాల్సింది అని దెబ్బలాడిండు. పక్కింటోళ్లను ఆదివారం మ్యాగజైన్ అడుక్కొని వచ్చి చదువుతూ పిల్లాడు ఏడవడం చూడకపోతే పుస్తకాన్ని లాక్కొని బరబరా చింపిండు. నర్సింహులు సుతారి పని చేస్తాడు. ఏమాత్రం చదువురాదు. రోజుకి 150 రూపాయల పైనే సంపాదించినా సగానికి పైనే తాగడానికి ఖర్చు చేస్తాడు. సంసారం గడవటం కష్టమైపోయింది. ఇక సుజాత చదువు మీద మమకారం చంపేసుకుంది. అప్పుడప్పుడు తను రాసుకున్న చిన్న చిన్న కవితల కాపీని పెట్టెలోంచి తీసి అపురూపంగా చదువుకుంటుంది. కలలు ఉప్పెనలవుతున్నప్పుడు నిద్రపట్టని రాత్రులే తెలుసు తనకు. కాని ఇప్పుడు నిద్రను చంపేసి రాత్రినే ఉద్యోగంగా మార్చిన కాంట్రాక్టు స్వీపరైపోయింది. నగరాన్ని ఊడ్చే చీపురైపోయింది. గబ్బిలం బతుకైపోయింది. అర్ధరాత్రి నుంచి ముక్కలు ముక్కలుగా సూర్యుడు తెగి జారిపడేదాకా ఊడిస్తే 60 రూపాయలు. ఏంది పిల్ల, నడుం గుంజుతాందా? చలికి మొగుడు యాదికస్తాండా? బరబరా ఊడుస్తూనే అడిగింది నడివయసు రాజేశ్వరి. అంత అలసటలోనూ సుజాతకు సిగ్గు ముంచుకొచ్చింది. అది కాదత్తా, అలవాటు లేని పని, అందున రాత్రంతా నిద్రలేని పనాయి అనుకుని మళ్లీ చీపురు పట్టింది. డివైడర్ పక్కన ఊడుస్తుంటే స్పాంజితో చేసిన నలిగిపోయిన బార్బీ బొమ్మ కనపడింది.
ఆ బొమ్మను చేతుల్లోకి తీసుకుంటుంటే చివారున చిన్నోడు గుర్తుకొచ్చాడు. పాలకోసం పక్కమీద పొర్లుతున్నాడేమో, నిద్రలో వెక్కిళ్లు పెడుతున్నాడేమో. మొగుడు బాగా తాగొచ్చి నిద్రపోతాడు. వాడు ఏడిస్తే ఎవరికి వినిపిస్తుంది? చీపురు అక్కడ పడేసి ఇంటికి పరిగెత్తుకెళ్లాలనిపించింది. చలి ఎక్కువవుతుంటే కళ్లల్లో నీళ్లు తిరిగి డివైడర్ మీద కూలబడిపోయింది. బొమ్మను పట్టుకుని గుండెల మీద చెయ్యేసి చూసుకుంది. పాలున్నాయి, బిడ్డే దగ్గరలేదు. కోపంగా బొమ్మని విసిరేసింది. ఏందే మారాణి లెక్క కూసున్నావు, ఊడ్చేయి ఊడ్చేయి మల్లమ్మ గద్రాయించింది. సుజాతకి ఈ బతుకే రోతనిపించింది. మళ్లీ చీపురందుకుంది. పల్లెలో చెరువులెండిపోయినాక వ్యవసాయ కూలీ పనులేవీ దొరక్క భర్త పట్నమొచ్చిండు. అపార్ట్మెంట్ నిర్మాణాలలో మేస్త్రి దగ్గర పనిచేస్తాడు. పొద్దంతా పోయి రాత్రి అతడు ఇంటికొస్తే పొద్దంతా కలత నిద్రపోయి రాత్రి చీపురు తీసుకుని తాను రోడ్డున పడాలి. వండి వార్చాక, చంటాడిని నిద్రపుచ్చాక వాణ్ణి చూస్తూ కదల్లేక కదల్లేక 60 రూపాయలు గుర్తుకొచ్చి అడుగులు ముందుకు పడతాయి. సుజాత ఊడుస్తుంటే ఎన్నో ఆలోచనలు. ఎవడి దిష్టి బొమ్మ తగలబెట్టారో? గాంధీ బొమ్మ చౌరస్తా దగ్గరంతా బూడిద, కాలిపోయి చీలికలైన బ్యానర్లు. సుజాతకు చిర్రెత్తుకొచ్చింది. దొంగనాయాళ్లు దేశంలో ఎక్కువైపోయారు అనుకుంది. గాంధీ దిక్కు చూసింది. ఆయన నవ్వుతున్నాడు. తను కోరిన కోరిక తీరి అర్ధరాత్రి ఆడది సంచరిస్తున్న స్వతంత్రం కనిపిస్తుందని సుజాత నవ్వింది. నీకు పళ్ళుంటే ఏ టూత్పేస్ట్ కంపెనీయో అడ్వర్టైజ్మెంట్ కోసం నిన్ను వాడుకునేది అని. రోడ్లు ఊడుస్తుంటే సుజాతకి చాలా ఆలోచనలు వస్తాయి. ఇల్లు ఊడ్చేటప్పుడు చీపురు తనకి ఉద్యోగావకాశమై కూర్చుంటుందని ఎప్పుడూ అనుకోలేదన్న ఆలోచన రాగానే నవ్వుకుంటుంది. 10వ తరగతి పాఠ్యపుస్తకాలు, స్కూల్ లైబ్రరీ పుస్తకాలు సుజాత ఆలోచనల్లోకి అర్ధంతరంగా చొచ్చుకొస్తూ ఉంటాయి. పెళ్లయ్యేదాకా ఖాళీగా ఉన్న 5 ఏళ్లు పల్లె లైబ్రరీలోని పుస్తకాలన్నీ చదివేది. చిన్న చిన్న కవితలు రాసుకునేది. పేదరికమే చదువుకు అడ్డుపడింది. బూడిదంతా ఊడ్చేస్తుంటే దుమ్ము రేగుతోంది. సుజాతలో ఏదో కసి. ఆ ప్రదేశాన్ని గట్టిగా ఊడ్చేయాలని ప్రయత్నిస్తోంది. మనస్సు ఘోషిస్తుంది. ఊడ్చేయి ఊడ్చేయి. లారీల్లో వచ్చి కుమ్మరించిన నినాదాల్ని, అన్నం ప్యాకెట్ల కోసం పారేసుకున్న అరుపుల్ని, విషం చిమ్మే ఈవీఎంలని, రాజకీయ రాకాసి బల్లుల పాదముద్రల్ని, నడుం మళ్లీ లాగింది. చీపురు అక్కడే పడేసి చలి వణికిస్తుంటే పేవ్మెంట్ మీద కూలబడింది. పేవ్మెంట్ల మీద చాలీ చాలని చిరుగుల దుప్పట్లతో మునగదీసుకుని పడుకున్న బిచ్చగాళ్లు. ఒక పిచ్చిది దగ్గుతూ మూలుగుతూ ఉంది. మూసేసిన షట్టర్ల కింద షాపుకు సంబంధించిన రంగురంగుల బొమ్మలు. సుజాత కూర్చున్న దగ్గరలోని షట్టర్ను చూసింది. షాపు ముందు రంగుల మరకలు, 2-3 ఎండిపోయిన బ్రష్లు, రంగులు కలగలిపిన చిప్ప కనపడింది. సుజాత ఆ ప్రాంతంలోనే తిరిగేది కాబట్టి ఇప్పుడు రాత్రే కాదు, పగలు కూడా షట్టర్ తెరుచుకోవడం లేదు. అందులో బోర్డులు రాసేటాయన ఎక్కడికి పోయిండో? చచ్చిపోయిండా? చప్పున వచ్చిన ఆలోచన చచ్చా పాడు ఆలోచన అనుకుంది. ఏమో చచ్చిపోయాడేమో. మళ్లీ చుట్టుముడుతున్న ఆలోచనలు. ఎవరు చంపేసి ఉంటారు? ఎదురుగా బిల్డింగ్ పైన బ్యాక్ లైటింగ్ ఫ్లెక్స్ బోర్డు మీద కోటు వేసుకుని నవ్వుతూ మెరిసిపోతున్నాడే, వాడే చంపేశాడేమో. ఏమో. గుబులుగా చీపురు వైపు చూసుకుంది. సుజాత, దొరసాని లెక్కనే కూసున్నావేందే? కాంట్రాక్టర్ గాడు వచ్చి చూసిండంటే పనిలోంచి తీసేస్తాడు, వచ్చి ఊడ్సే బిడ్డా అని హెచ్చరిస్తూనే ప్రేమగా పిలిచింది మంగవ్వ. సుజాత మళ్లీ ఊడవటం మొదలుపెట్టింది. మనసులో తెలియని బాధ. ఊడ్చేయి వృత్తుల్ని చంపేసిన యంత్రాలని, డాలర్ కంపుతో కాలిపోతున్న కంప్యూటర్లని, ఇకిలిస్తున్న ఈమెయిళ్లని ఊడ్చేయి. ఎంత ఊడ్చినా కదలని చెత్తలా వాస్తవాలన్నీ ఆవిష్కరించని దృశ్యాలే కనిపిస్తాయి. ఒక మారుతి వ్యాను చాలా వేగంగా రోడ్డు కడ్డదిడ్డంగా పరిగెడుతూ వస్తోంది. అది చూసి మిగతా స్వీపర్లంతా తలో దిక్కు పరిగెత్తారు. అదొక డివైడర్ని ఢీకొట్టి రోడ్డు పక్క పేవ్మెంట్ మీదికి దూసుకెళ్లి అక్కడి నుంచి మళ్లీ రోడ్డెక్కి వేగంగా వెళ్లిపోయింది. కొంచెమైతే పోచవని గుద్దేసిపోయేది. దొంగలంజా కొడుకులు బాగా తాగినట్టున్నారు, మైసమ్మ గట్టిగా తిట్టింది. మారుతి వ్యాను అంత వేగంగా వెళ్ళినప్పటికీ మూసి ఉన్న అద్దాల్లోంచి హెల్ప్ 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 అంటూ ఒక ఆడదాని కేక సుజాత చెవిని తాకింది. మంచుతో కాక భయంతో శరీరం గడ్డకట్టుకుపోయినట్లు అనిపించింది. ప్రతి రాత్రి ఒక యుద్ధానుభవం. గాయాలను స్పృశించినట్టు రోడ్డుని ఊడ్చేయటం. సుజాత మనసంతా నిస్సత్తువ ఆవరించింది. అందరిలా తను పనిచేసుకోక ఎందుకీ ఆలోచనలు? ఊడవటం తన పని. కాని తన చీపురు ఒక వాయులీనం అవుతోంది. చదువుకున్న భావన, ప్రపంచపు జ్ఞాపకాలు తెగిపడుతూ ప్రాణవాయు లీనమవుతోంది.
ఇంతలో స్తంభం పక్కగా ఊడుస్తున్న సూరక్క గట్టిగా అరిచింది. అందరూ ఆందోళనగా చీపుర్లు పడేసి పరిగెత్తారు. చుట్టూ మూగారు. అబార్షన్ల మీద, అక్రమ సంబంధాల మీద మాటలతో దాడి చేశారు. తమ చీపుర్లకే ఆ కాలుష్యాన్ని కడిగేసే బలముంటే అన్నంతగా ఆవేశపడిపోయారు. మళ్లీ పనిలో మునిగిపోయారు. చెత్త కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత పసికందు శవాన్ని అందులో పడేశారు. సుజాతకి ఆ పసిగుడ్డును చూడగానే బాధేసింది. కాళ్లు కదల్లేకపోయాయి. అలాగే నిల్చుండిపోతే సుజాత, చదువుకున్న దానివి, ఈ పనికి రాకు బిడ్డా, రేపు కాంట్రాక్టర్తోని చెప్తది జాలిగా అంది రత్నవ్వ. ఆ మాటలకు ఉలిక్కిపడింది సుజాత. గబగబా చీపురందుకుంది. ఏదో కసి. ఊడుస్తుంటే ఎవరో పాప పడేసుకున్న నోటు పుస్తకాల కాగితాలు గాల్లోకి లేచాయి. కసిగా ఊడుస్తోంది. మనసంతా మళ్లీ సుడులు. ఊడ్చేయి. బాల్యాన్ని కొరికేసిన పుస్తకాలని, పిండాల్ని నడిపేసిన పేగుల్ని, కార్పొరేట్ కాలేజీలు విరిచేసిన రెక్కల్ని, రహదారుల మీద తెగిపడ్డ అవయవాల్ని, ఆస్పత్రులు గెంటేసిన అనాథ శవాల్ని ఊడ్చేయి, ఊడ్చేయి. ఎముకలు కొరికే చలిలో చీపురు మొరాయిస్తోంది. సుజాత మనసు ఏదేదో పలవరిస్తుంది. చీపురుకు అడ్డం పడిన డైలీ పేపరు ముక్కను తీసింది. మెర్క్యూరీ బల్బు కింద పేపర్లోని ఒక వ్యాసం కళ్ళని తాకింది. నగరానికి క్లీన్ సిటీ అవార్డు. ఆ వాక్యం కింద ఫోటోను చూసింది. ముఖ్యంగా ఆమె ప్రధానమంత్రి చేతుల మీదుగా అవార్డు అందుకుంటున్న ఆమె చాలా అందంగా, హుందాగా ఉంది. అవార్డు అందుకుంటూ చిరునవ్వుతో ఆమె మొహం వెలిగిపోతుంది. ఆమె నగర కమిషనర్. కాని ఆ రోజు మమ్మల్ని చూడగానే ఎంతలా మొహం చిట్లించుకుంది, ఎంతగా అసహించుకుంది. ఏసీ గదిలో నుంచి బయటికొచ్చిన 10 నిమిషాల్లోనే చెమటలు పట్టి ఎంత కోపంగా చిర్రుబుర్రులాడుతూ పోయింది. 300 కిలోమీటర్లున్న నగరాన్ని ఊడుస్తున్న 1700 మంది స్త్రీలంతా తమకు ఇన్సూరెన్స్ పథకాలు కావాలని, ప్రావిడెంట్ ఫండ్ కావాలని ఓ రోజు మధ్యాహ్నం ఏకంగా అడగడానికి వెళితే ఎంత నిర్లక్ష్యంగా జవాబిచ్చింది. అవన్నీ పగలు పనిచేసే వాళ్లకే గాని రాత్రి పనిచేసే వాళ్లకు వర్తించవని ఎంత నిర్లక్ష్యంగా జవాబిచ్చింది. ఆమె మాటలకి చీపుర్లన్నీ గాలిలోకి లేచి నిల్చున్నాయి. ఈ చెత్త సంస్కృతిని ఊడ్చేయాలని ఒక్కో చీపురు ఒక్కో నినాదమైంది. అమ్మ కొంగులా మారి నగరాన్ని అద్దంలా తుడిచినా కనిపించని అధికారంపై చీపురు ఒక ఆగ్రహమైంది. అయినా చీపురు విన్నపం చెత్తబుట్ట పాలైంది. సుజాత ఆ పేపర్ని మడిచి విసిరికొట్టింది.
ఎవడో బాగా తాగి తూలుతూ వచ్చి రోడ్డు మీదే బల్లున కక్కుకున్నాడు. దగ్గర్లోనే ఊడుస్తున్న శ్యామల కొంగు పట్టుకున్నాడు. బూతుమాట తిట్టి చేయిపట్టి లాగాడు. శ్యామల మొత్తుకుంటూ వాణ్ణి తోసేసింది. మిగతా వాళ్లంతా పరిగెత్తుకొచ్చారు. అప్పుడు చీపురు ఒక ఆయుధమే అయ్యింది. 4 చీపురు దెబ్బలు తగలగానే వాడికి తాగింది దిగిపోయిందేమో వెనక్కి చూడకుండా పారిపోయాడు. సుజాత నవ్వుకుంది. కడుపారా నవ్వుకుంది. అది కాసేపే. పేవ్మెంట్ మీద చిలుంపట్టిన పోస్టు డబ్బా దగ్గర మూలుగులు వినిపిస్తే చూసింది. 12 ఏళ్లు కూడా నిండని పిల్లాడు చలికి నిద్రలో వణుకుతున్నాడు. చిరిగిన నిక్కరు, మాసిపోయిన బనీను, పల్చటి దుప్పటి. రోడ్డుకి అవతల బాలకార్మిక నిర్మూలన చట్టంపై ప్రభుత్వం వేసిన పెద్ద పోస్టర్. మనసు వికలమై అలాగే చూస్తుండిపోయింది. పల్లెలో ఇంటి దగ్గర తమ్ముడు గుర్తుకొచ్చాడు. గీ పట్నంలా అన్నీ మామూలే బిడ్డా, పట్టించుకుంటే పనైతదా? నీ పని నువ్వు చూసుకో, ఊడ్చేయ్ అంటూ వెళ్ళింది సరోజన. సుజాత మనసు ద్రవించింది. మౌనంతో సంభాషించింది. ఊడ్చేయ్. కలల్లా పగిలిపోయిన ఇరానీ కప్పుల్ని, పాసిపోయిన బాల్యమైన బిర్యానీ బొక్కల్ని, వలస బతుకుల చెరుకు పిప్పిని ఊడ్చేయి. చేతిలోని చీపురు ఏదో కసితో ఊడ్చేస్తుంది. అంబులెన్స్ కూత చెవుల్ని బద్దలు చేస్తూ రావటంతో రోడ్డు పక్కకు జరిగింది. అంబులెన్స్ వేగంగా వెళ్లిపోగానే అయ్య గుర్తుకొచ్చాడు. అయ్య ఆరోగ్యం గుర్తుకొచ్చింది. ఎలా ఉన్నాడో, మందులేసుకుంటున్నాడో లేదో అనుకుంటూ ఊడవటం మొదలుపెట్టింది. పాటల్ని నిషేధిస్తున్నంత వేగంగా ఒక పోలీసు జీపు వెళ్లిపోయింది. ఎదురుగా లైట్లతో మెరిసిపోతున్న 8 అంతస్తుల బల్లూకస్ గోల్డ్ ఎంపోరియం బిల్డింగుకున్న హోర్డింగులు చూస్తుంటే, సినీ తారలకు అలంకరించుకున్న నగలు చూస్తుంటే, తమ ఊర్లో దొంగలు పడ్డప్పుడు దోచుకుపోయిన అమ్మ గంటె పుస్తలు, నాన్తాడు, పక్కింటి లలితక్క గుండ్ల పేరు, యమునవ్వ కమ్మలు బుట్టలు అన్నీ వీళ్లే దోచుకున్నారేమో అనిపించింది. బిల్డింగ్ని అలాగే చూస్తుంటే చెవులు చిల్లులు పడేలా కింది నుంచి వెళ్లిపోయిన విమానం చూడగానే శ్రావణి గుర్తుకొచ్చింది. తమ ఊరి దొరగారి బిడ్డ, చిన్నప్పుడు తన క్లాస్మేట్. అమెరికా సంబంధమనిస్తే ఇదే విమానంలో శవాన్ని పంపించారు. విమానం శబ్దం వినపడితే చాలు చిన్నప్పటి శ్రావణి గుర్తుకొస్తుంది. జ్ఞాపకాలు శిథిలాలై రాలిపడతాయి. సుజాత, నువ్వు పనిచేసేటట్టు లేవుగాని ఇంటికెళ్ళి మొగని పక్కల పడుకోపో బిడ్డా, సరసంగా అంది వెంకటమ్మ.
సుజాత మళ్లీ ఊడవటం మొదలుపెట్టింది. 4 కావస్తుంది. వాహనాలు రోడ్డెక్కుతున్నాయి. అప్పుడే కొంచెం చల్లగా గాలి వీచింది. గాలి వీచినా వాన కురిసినా స్వీపర్లందరికీ భయం. ఊడ్చిన రోడ్లన్నీ మళ్లీ చిత్తడవుతాయి. కాంట్రాక్టరొచ్చి మళ్లీ ఊడ్చేదాకా తిడతాడు. అట్లే దీపావళి పండగ వచ్చిందంటే 4-5 రోజులు ఎంత ఊడ్చినా తెల్లారదు. కాళ్ళు చేతులు నొప్పులతో పడిపోతాయి. కాంట్రాక్టరు డబ్బులేమీ ఎక్కువ ఇవ్వడు. దుకాణాల వెంట తిరిగి మామూళ్ళు అడుక్కోమంటాడు. మళ్లీ గాలి రివ్వున తగిలింది. సుజాతకి భయమేసింది. గాలి కొంచెం ఎక్కువయింది. అందులోనూ ఎదురుగాలి. ఊడ్చిన చెత్త ఒక్కసారిగా గాల్లోకి లెగుస్తోంది. బెంగతో స్వీపర్లంతా ఊడవటం ఆపి నిల్చున్నారు. మతకల్లోలం వచ్చినంత సడన్ గా గాలి దుమారం ఎక్కువైంది. దాదాపు 20 నిమిషాలు కొట్టుకుపోతున్నంత వేగంగా హోరుగాలి. అంతా పేవ్మెంట్ మీదకొచ్చి నిల్చున్నారు. తర్వాత గాలి నిశ్శబ్దమైంది. అందరి ముఖాల్లోనూ ఆందోళన. ఊడ్చిన రోడ్లన్నీ మళ్లీ చెత్తతో నిండిపోయాయి. సుజాతకి నీరసం ముంచుకొచ్చింది. కాంట్రాక్టర్ గాడి జీపు కనిపించింది. ఇంకా అందరి గుండెలు గుబేలుమన్నాయి. వాడు తప్పక మళ్లీ ఊడవమంటాడు. ఇలాగే వర్షాకాలంలో చాలాసార్లు అంతా ఊడ్చాక వర్షం కురుస్తుంది. కార్పొరేషన్ కంపు పొంగి పొర్లుతుంది. దాంతో మళ్లీ మళ్లీ ఊడవాల్సి వచ్చేది. ఎండాకాలమైతే ఇలాంటి గాలులు ఎప్పుడూ కలవరపెడతాయి. కాంట్రాక్టర్ జీపు ఆగి ఆగగానే అందరూ జీపు దగ్గరికి వెళ్లారు. గాలి దుమారం మళ్లీ వచ్చిందా? సరేగాని మళ్లీ నీటుగా ఊడవండి, వెహికల్స్ రాకముందే. ఎందుకంటే ఈరోజు 10 గంటలకు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు సిటీకి వస్తుండ్రంట. ఇప్పటికి 4 సార్లు క్లీన్ సిటీ అవార్డు అందుకున్న కార్పొరేషన్ ఆయే. వాళ్ళొచ్చినప్పుడు చెత్త కనబడితే నా కాంట్రాక్టు పోతుంది, మీ పని ఊడుతుంది, జాగ్రత్త అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. సగం మందికి సగం కూడా అర్థం కాలేదు. మొత్తానికి ఎవరో పెద్దోళ్ళు వస్తున్నారు, మళ్లీ ఊడ్చాలి అన్నది మాత్రం అర్థమై అయిష్టంగానే చీపురు అందుకున్నారు. బండ్లు రోడ్లెక్కుతున్నాయి, కాంట్రాక్టర్ గాడు మళ్లీ వస్తాడు, చీపురు అందుకో మరదలా, సరస్వతి ఆదుర్దా పెట్టింది. సుజాత చీపురు అందుకుంది. బాధగా బరువుగా చీపురు కదలటం లేదు. నడుం లాగుతుంది. కాళ్ళు చేతులు మొద్దుబారిపోతున్నాయి. అయినా ఊడ్చేయాలి. నమ్మిన మబ్బులు మోసగిస్తాయి. ఊపిరనుకున్న గాలి కబలిస్తుంది. కమ్ముకునే చీకటి స్వప్నాలని ఉరితీస్తుంది. వెలుగొస్తుందంటేనే భయం. తెల్లారకముందే ఊడ్చేయాలి. లేదంటే పనిలో నుంచి చీపురు పుల్లల్లా తీసేస్తారు. భయంతో ఊడ్చింది.
తెల్లవారగానే ఇంటికి చేరిన సుజాత ఇంకా నిద్రలేవని కొడుకుని భర్తని చూసి హమ్మయ్యా అనుకుంది. ప్లాస్టిక్ బిందె తీసుకుని నల్లా నీళ్లు పట్టుకొచ్చింది. నిద్ర కమ్ముకొస్తున్నా బలవంతంగా ఆపుకుంటూ గిన్నెలన్నీ తోమి అన్నం కూర వండింది. బిడ్డ లేవగానే పాలిచ్చింది. భర్త లేచి సద్దిగిన్నె కట్టగానే అది తీసుకుని పనికెళ్ళిపోయాడు. మొహం కడుక్కొని తాను నాలుగు మెతుకులు తిన్నది. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు కాని 1 గంటకు మెలకు వచ్చింది. పిల్లాడు ఆడుకుంటున్నాడు. క్లీన్ సిటీ కోసం రోడ్లు ఊడ్చే యంత్రాలు. పేపర్ ముక్కలో కనిపించిన అక్షరాలు. సుజాత వణికిపోతూనే కోపంగా మూలనున్న చీపురుని చేతుల్లోకి తీసుకుంది. అదిప్పుడు బలమైన మారణాయుధమే. దిక్కులు చూసింది. కాని శత్రువు కనిపించలేదు. అప్పటికే బాబు ఏడుపందుకున్నాడు. నిస్సహాయంగా కూలబడి బాబుని ఒళ్ళోకి తీసుకుని రొమ్ము నోట్లో పెట్టింది. పాలందక వాడింకా ఏడుస్తూనే ఉన్నాడు.